హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మన వాళ్ళు ఎప్పటి నుంచి అడుగుతున్నారు 28 నడుము లూజు, 30 ఇంచులు చెస్ట్ లూజు, ఒక్కసారి ఆ బ్లౌజ్ కటింగ్ చూపి అక్క అని అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. అలానే మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. ఏంటంటే ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను కానీ మర్చిపోతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మతిమరుపులో ఫస్ట్ అనమాట నేను, అందుకు కాబట్టి ఈరోజు చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నా, ఇదంతా మీతో షేర్ చేయాలి అనుకుంటున్నా. నాకు ఈ నెట్తో చాలా ఇబ్బంది అవుతుందండి, వైఫై అయితే లేదనమాట. మాకు టీవీకి సన్ డైరెక్టరు బిగించుకున్నాము, మాకు వైఫై లేదు, ఓన్లీ నెట్ వాడాల్సిందే. 2 GB net 10 నిమిషాలు 11 నిమిషాల కన్నా ఎక్కువ రాలేదనమాట. నాకు ఒక్కటే వీడియోలో మీకు ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా అవుతుంది, చెప్పలేకపోతున్నాను అనమాట. చిన్న చిన్న టిప్స్లు నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు నాకు టైలరింగ్ ఎంత చూసినా బుర్రకెక్కలేదనమాట. చిన్న చిన్న టిప్స్లు ఫాలో అవ్వడం వల్ల నాకు టైలరింగ్ అనేది తక్కువ టైంలో బాగా నేర్చుకున్నా. 2 నెలల్లో టైలరింగ్ నేర్చుకున్నానంటే నమ్ముతారా చెప్పండి? నేనైతే 2 నెలల్లోనే టైలరింగ్ నేర్చుకున్నాను. ఇంటి దగ్గర ఒక నెల నేర్చుకున్నా, టౌన్లో ప్రతి ఒక్క మోడల్కి టౌన్లోకి అయితే ఒక నెల నేర్చుకున్నా. 2 నెలల లోపు నేర్చుకున్నా. మిగతా అన్ని చిన్న చిన్న డౌట్లన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు దాదాపు 25 నిమిషాల నుంచి 30 నిమిషాలు చెప్పాలంటే క్లారిటీగా అంత టైం పడుతుందనమాట. అంత టైం పట్టాలంటే మనకి నెట్ సరిపోవట్లేదు అనమాట. నాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకు కాబట్టి నేను ఒకటే బ్లౌజ్లోనే మీకు 3 విధాలుగా అంటే హ్యాండ్స్ కటింగ్ ఒకటి, అలానే వెనక భాగం నెక్ కటింగ్ ఒకటి, ఫ్రంట్ భాగం నెక్ ఒకటి అట్లా పెట్టాలనుకున్నా. అంటే అట్లా ఒకటి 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 పెట్టాలనుకుంటున్నా. ఎందుకంటే మీకు లెంత్ ఎక్కువ పెట్టాలన్నా మీరు కొంత జనం చూస్తారు, కొంత జనం చూడరు. మీకు లెంత్ తక్కువ ఉండి ఇంట్రెస్ట్గా చూడాలంటే 10 నిమిషాల కన్నా ఎక్కువ పెట్టకూడదు అనుకున్నా ఇప్పటి నుంచి.
ఎక్కువ పెట్టకూడదు అనుకుంటున్నా, ఎందుకంటే నాకు నెట్ ప్రాబ్లం కాబట్టి 10 నిమిషాల్లో అయితే మీకు కూడా నేను మొత్తం బ్లౌజ్ కటింగ్, హ్యాండ్స్ కటింగు, వెనక భాగం, ఫ్రంట్ అవన్నీ మీకు చూపించలేను కాబట్టి 10 నిమిషాల్లో అంటే హ్యాండ్స్ కటింగ్ ఒకసారి, వెనక భాగం ఒకసారి, ఫ్రంట్ భాగం ఒకసారి, అట్లా 3 విధాలుగా డివైడ్గా 10 నిమిషాలు 10 నిమిషాలు 30 నిమిషాల్లో అయితే వీడియోకి క్లారిటీగా చెప్పచ్చు.
ఎందుకంటే
30 నిమిషాల్లో క్లారిటీగా చెప్పాలంటే నాకు నెట్ అనేది అంత లేదనమాట. అందుకు కాబట్టి 10 నిమిషాలు 10 నిమిషాలు పెడతా ఇప్పటి నుంచి. మీకు కూడా బోరింగ్గా ఉండదన్నమాట. అంత ఒకటేసారి 30 నిమిషాలు చూడాలంటే కొంత జనం చూస్తారు, కొంత జనం చూడరు అనమాట. అందుకే నేను ఇప్పటి నుంచి వీడియో అనేది లెంత్ తగ్గించి నేను మీకు అర్థమయ్యే పద్ధతిలో నేను చెప్పాలనుకుంటున్నాను. ఎంత జనం ఇలా ఎంత జనానికి ఇలా చేస్తే బాగుంటుంది, క్లారిటీగా అర్థమవుతుంది అక్క అని చెప్పండి. లేదా మాకు ఒకటే వీడియోలో 10 నిమిషాల్లో హ్యాండ్స్ కటింగు, టిచ్చింగ్ రెండు చూపిమన్నా చూపిస్తా. లేదు లెక్క హ్యాండ్స్ డివైడ్ డివైడ్గా చూపి అని చెప్పిన చూపిస్తాను అనమాట. చాలా జనం అనుకోవచ్చు ఒకటే వీడియోలో చెప్పచ్చు కదా అన్నీ అని. ఒకటే వీడియోలో చెప్పాలంటే నెట్ సరిపోవట్లేదండి. నెట్తో చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. మనకి దీంట్లో ఏం ఆదాయం లేదు కాబట్టి మనకు అంత ఇంత డబ్బులు నెట్ పెట్టి వేయించుకోవాలంటే కొంచెం ఇబ్బంది కదా. ఎందుకంటే నాకు ఇది ఒక ఇష్టం అనమాట. అంటే నాకు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, యూట్యూబ్ ఛానల్లో నేను మంచి మంచి మోడల్ డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ ఇంకా వెరైటీ వెరైటీగా కుట్టేటివి నేను వీడియోలో చూపించాలి. అంటే పల్లెటూరులో ఉంటూ కూడా ఇలాంటివి కుడతారా అనేది నాకు కూడా యూట్యూబ్లో గుర్తింపు రావాలని ఒక ఆశ అంతే, అంతకుమించి ఏం లేదన్నమాట. అంటే నన్ను చూసి నవ్విన వాళ్ళకి నేను కూడా ఏదైనా అనుకుంటే చేస్తా, చేసి సాధిస్తా అని ఒక గుణపాఠంలా చెప్పాలని నేను ఇలా ఆశ అనమాట. అంటే నాకు ఒక గోల్ అనమాట. ఎప్పటి నుంచో యూట్యూబ్ ఛానల్ పెట్టాలి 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 అనేది ఒక ఇష్టం అనమాట. ఆ ఇష్టంతోనే కష్టమైనా కూడా నాకు అర్జెంట్ బ్లౌజులు, ఎందుకంటే బ్లౌజులు 24 గంటలు కుట్టే అన్నీ వస్తాయన్నమాట. టైమే ఉండదన్నమాట వీడియోలు పెట్టేకి. అయినా ఒక బ్లౌజు వీడియో కటింగ్ చేసి వాయిస్ ఇచ్చేలోపు ఒక బ్లౌజ్ కుట్టుకోవచ్చు అనమాట. నాకు డైలీ 150 రూపాయలు తగ్గిపోయినట్లే. ఈ వీడియో పెట్టాలంటే డైలీ 150 రూపాయలు నా చేతలారా నేనే తగ్గించుకున్నట్లే. లేదంటే నేను ఎంత దరిద్రమన్నా రోజుకు 6 బ్లౌజులు ఈజీగా కూర్చుంటే నా ఇంట్లో పనంతా చేసుకొని 10 గంటలకి మిషన్ ఎక్కినా కూడా ఈజీగా 6 బ్లౌజులు అయితే కుట్టదాను. ఇప్పుడు 5 బ్లౌజులు కుడుతున్నాను, 6 బ్లౌజులు ఎందుకు కుట్టలేదంటే ఈ ఛానల్ పెట్టాను కాబట్టి దీనికి ఆ టైం అనేది ఈ మనకు బ్లౌజ్ కుట్టే టైం అన్నది ఈ యూట్యూబ్ కోసం కేటాయించుతున్నాను కాబట్టి ఆ బ్లౌజ్ అనేది తగ్గిపోతుంది. మామూలే, ఓ రోజు వస్తూ ఉంటుంది, ఓ రోజు పోతూ ఉంటుంది. అట్లాంటివన్నీ పట్టించుకోకూడదు. నేను కూడా అవన్నీ ఆలోచన చేసి యూట్యూబ్ ఛానల్లోకి వచ్చా. మనకు ప్రతిరోజు ఆదాయం కావాలంటే కాదు కదా, ఒక రోజు అటు ఇటు అవుతుంది, అయినా పర్లేదు. నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, నాకు కూడా ఒక టాలెంట్ ఉంది, నేను కూడా చదువుకోకున్నా కూడా నేను కూడా ఇలా కుడుతున్నాను, ఇలా కుట్టగలను, ఏదైనా కంటితో చూస్తే చేతితో చేయగలను, నాకు కూడా ఈ టాలెంట్ ఉంది అని మీ అందరికీ చెప్పుకోవడానికే నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టా. ఎందుకంటే నాకు అది ఇష్టం అనమాట. ఏదైనా నేను చేయాలంటే అది ఎంత కష్టమైనా ఇష్టంగానే చేస్తాను. నా ప్రయాణము ఎలా మొదలైందంటే అది చెప్పుకుంటే నాకు ఎంత బాధ అవుతుందంటే అంత బాధ అవుతుంది. ఫస్ట్లో పెట్టడం, మళ్ళీ ఎదుటి వాళ్ళు అనే మాటలు, బాధపడి డిలీట్ చేయడం, మళ్ళీ మన సబ్స్క్రైబర్లు కామెంట్ చేసి మేమున్నామక్క, నువ్వు ఒకరనే మాటలు పట్టించుకోవద్దు, నీకు మంచి భవిష్యత్తు ఉంది, నీ చేతిలో మంచి వర్క్ ఉంది, మేము కూడా నేర్చుకోవాలనుకుంటాం, నువ్వే మాకు ఒక ఇన్స్పిరేషన్, మాకు నువ్వు ఏమి చదువుకోకున్నా కూడా నువ్వు ఇంత స్థాయిలో ఇంత బాగా కుట్టి ఇంత బాగా అర్థమయ్యేలాగా చెప్తున్నావు, యూట్యూబ్ ఛానల్ బాగా పెడుతున్నావు, ఛానల్లో వీడియోలు బాగా పెడుతున్నావు, తమ్ముళ్ళు బాగా ఇస్తున్నావు, ఎడిటింగ్ బాగా చేస్తున్నావు, నువ్వు ఏమి చదువుకోకుండా ఇంత బాగా చేస్తున్నావు, మేమంతా చదువు కూడా మేమెందుకు చేయలేము అనేది నిన్ను చూసిన ద్వారాగే మేము కూడా పెట్టినామని అట్లా ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. నాకు ఎంత హ్యాపీ అయిందో తెలుసా, నన్ను చూసి నన్ను ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళు ఛానల్ రన్ చేస్తున్నారంటే నాకు ఫుల్ హ్యాపీ అనమాట. ఇప్పుడిప్పుడే మనకి గ్రోత్ అనేది పెరుగుతుంది, సబ్స్క్రైబర్లు బాగా పెరుగుతున్నారు, వ్యూస్ బాగా వస్తుంది. నేను పడిన కష్టం నాకు అస్సలు కనిపించట్లేదు అనమాట. ఎందుకంటే మన వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఎంత కష్టమైనా వదిలిపెట్టకూడదు అనేది అయితే ఉందన్నమాట. అందుకే మన వాళ్ళకి మొన్న 2 రోజులు నాకు ఇట్లా బ్లౌజులు ఎక్కువ రావడంతో వీడియోలు కటింగ్ చేసి పెట్టాలంటే టైం లేక నాకు కొంచెం బేజారు అనిపించి నేను ఇప్పటి నుంచి టైలరింగ్ వీడియోలు పెట్టాను, వ్లాగ్ వీడియోలు పెడతానంటే మన సబ్స్క్రైబర్లు ఇద్దరు ముగ్గురు చెప్పినారనమాట, టైలరింగ్ వీడియోలు పెట్టు, నీకు నచ్చి నీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా పెట్టు, అంటే వ్లాగ్ ఛానల్ కూడా పెట్టు, కానీ మాకు ఖచ్చితంగా టైలరింగ్ వీడియోలు పెట్టాల్సిందని చెప్పారనమాట. అయినా నేను ఒక నెల పెట్టట్లేదనమాట. మేము అడిగిన వీడియోస్ పెట్టట్లేదని మన సబ్స్క్రైబర్లు కూడా కొంచెం డల్ అయిపోయి సపోర్ట్ చేసేది వదిలిపెట్టేశారనమాట. అక్క మాకు ఇన్ని రోజులు టైలరింగ్ వీడియోలు పెట్టి ఇప్పుడు సడన్గా వ్లాగ్ ఛానల్ మార్చేసింది, మేము అడిగినట్లు కటింగ్ వీడియోలు పెట్టట్లేదు కదా అని కొద్దిగా ఫీల్ అయ్యి కామెంట్లు చేయట్లేదు, సపోర్ట్ చేయలేదన్నమాట. ఒక్క నెల రోజులైనా, నెల రోజులకైనా దాదాపు 10 సబ్స్క్రైబర్ల కన్నా ఎక్కువ పెరగట్లేదు అనమాట. నాకు అప్పటికి అర్థమైంది, ఓహో మన వాళ్ళకి నా ద్వారాగా టైలరింగ్ వీడియోలో బాగా అర్థమవుతున్నాయి, టైలరింగ్ వీడియోలే నచ్చుతున్నాయి, వ్లాగ్ వద్దంటున్నారు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే వ్లాగ్ ఛానల్ కూడా ఆ వీడియోలు కూడా పెట్టు, లేదా పక్కన ఛానల్ పెట్టుకో అక్క వ్లాగుకు, మాకైతే కటింగ్ వీడియోలో పెట్టు అంటున్నారు. మనకి ఒక ఛానల్తోనే ఏగేకి బరువు అవుతుంది, 2 ఛానళ్ళు ఎట్లా రన్ చేస్తాం చెప్పండి. అందుకు కాబట్టి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా మనం ఒక గోల్ అనేది పెట్టుకుందాం. అంటే నేను కూడా ఈ పని చెయ్యాలి, చేయగలనా లేదా, నేను చేసి నిరూపించాలి, నా చేత అవుతుంది అనేది మీ మీద మీరు ధైర్యం పెట్టుకోండి. అంటే మనకు మనమే సపోర్టు, మనకు మనమే అండ, అండ దండ అన్నీ మనమే, ఓకేనా. మన మీద మనకి ఎప్పటికైనా నమ్మకం ఉంటే మనం ఖచ్చితంగా ఏదైనా చేస్తాము, చేయగలుగుతాం, చేసి సాధిస్తామని మనల్ని చూసి నవ్విన వాళ్ళ ముంద మనం తల ఎత్తుకొని తిరగాలి అంటే ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదైనా అనుకుంటే సాధిస్తాము అనేది మన మీద మనకు నమ్మకం ఉండాలి ఫస్ట్. ఎదుటి వాళ్ళు ఎవరో చూసి నవ్వుతున్నారు, ఎవరో చూసి అంటున్నారని అసలు బాధపడకండి. మనకంటూ ఓ రోజు వస్తుంది, చెప్తున్నాం కదా.
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అని మనకు ఒక రోజు వస్తుంది. మనము ఒక స్థాయిలో ఖచ్చితంగా ఉంటాం. ఇప్పుడు కాకుండా ఇంకా 5 సంవత్సరాలకైనా మనకి సక్సెస్ వస్తుంది. మన సక్సెస్ చూసి మనల్ని చూసి నవ్విన వాళ్ళు ఏడ్చేలాగా మనం ఎదగాలన్నమాట. ఒక తప్పుతనం, ఒక దొంగతనం, తప్పు ఒకటి, ఆ రెండు చేయకుంటే మనం ఏం పని చేసినా అస్సలు ఎవరికి ఎదవాల్సిన అవసరమే లేదు. మన మీద మనకు నమ్మకం ఉండాలి, మన భర్తకు మన మీద నమ్మకం ఉండాలి, మనం చేసే పని మీద మనకు నమ్మకం ఉండాలి. అంతే, ఎదుటి వాళ్ళతో అసలు పట్టించుకోకండి. ఇప్పుడు నేను పల్లెటూరులో ఉన్నా, నేను మొత్తం ప్రతి ఒక్క పని చేసా. మిషన్ కుట్టకనే తొగేవైనా, నాటేవైనా, కలిసేవైనా, చెనకటివికేవైనా, చెనకట్టి ఇడిపించేవైనా, ప్రతి ఒక్క పని, ఈ పని లేదని ప్రతి ఒక్క పని చేశా. అవన్నీ చేసి నాకంటూ ఒక దేవుడు దావ చూపించాడు. ఆ దావ చూపించినప్పుడు నేను ఎక్కడ వెనకడుగు వేయకుండా దేవుడు ఎందుకో నాకై నాకు ఆ దేవుడిచ్చిన వరంలాగా ఆ మిషను ఆలోచన వచ్చేలాగా చేశాడనమాట. ఏదైనా అంటారు కదా, శివునాజ్ఞ లేదు చీమైనా కుట్టదని. నాకు ఆలోచన రావడం, నేను ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నేర్చుకోవడం, ఈరోజు నేను వారికి నేర్పించే స్థాయిలో ఉండా. కానీ ఇంకా కొద్ది రోజులు పోతే టైలరింగ్ కూడా నేర్పియాలని కొద్దిగా ఆలోచన ఉంది. కొంచెం మనీ ప్రాబ్లంతో ఇంకో మిషన్ తెచ్చి నేర్పియాలి, సెంటర్ పెట్టాలి అనుకున్నా. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను అది కూడా టైలరింగ్ వీడియోలు కూడా పెట్టి మీకు ప్రతి ఒక్క క్లాసెస్ నేర్పిస్తా. ఓకేనా?